హాయ్ అండి. నమస్తే. Welcome back to my channel. నేను మీ రూపాని. ఈరోజు మనము వేడి వేడిగా మసాలా వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ చలికాలంలో అప్పుడప్పుడు ఇలా మసాలా వడలు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ మసాలా వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా ఓవర్ నైట్ నానబెట్టుకున్న 2 కప్పులు శనగపప్పు తీసుకున్నానండి. నేను ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. కంపల్సరీగా 5 to 6 hours అయితే శనగపప్పు కంపల్సరీగా నానాలి. ఇలా నానిన శనగపప్పుని గుప్పెడంత తీసుకొని వేరొక కప్పులో తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇది తర్వాత యూజ్ చేద్దాం మనము. ఇప్పుడు మిగిలిన శనగపప్పుని మిక్సీ జార్లో తీసుకోవాలి. ఇలా తీసుకునే టైంలో మీరు గమనించవలసింది ఏంటంటే వాటర్ అనేది అస్సలు ఉండకూడదండి. అప్పుడే మనకి వడ బాగా వస్తుంది. ఇలా కొన్ని తీసుకొని 4 పచ్చిమిర్చి, 3 ఎండుమిర్చి వేసుకొని 1.5 ఇంచు వరకు అల్లం ముక్క వేసుకొని 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇది కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకుంటే వడ అంత టేస్టీగా ఉండదండి. అక్కడక్కడ మనకి శనగపప్పు పలుకులు తలుగుతుంటే టేస్టీగా ఉంటుంది. ఇలా మిగిలిన శనగపప్పు కూడా వేసేసుకున్నాను. మీరు గమనించినట్లయితే అక్కడక్కడ శనగపప్పు కనిపిస్తున్నాయి. సో ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందాక పక్కన పెట్టుకున్న శనగపప్పుని వాటర్ అనేది అస్సలు లేకుండా వేసేసుకొని 1 టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన పచ్చిమిర్చి 2, సన్నగా తరిగిన కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పుదీనా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఈ టైంలో మీకు కావాలంటే 2-3 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి. ఇప్పుడు దీంట్లో తగినంత ఉప్పు వేసుకొని ఈ పదార్థాలన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఉల్లిపాయల్ని బాగా ఒత్తుతూ కలుపుకోవాలండి. వాటర్ అనేది అస్సలు వేయలేదు నేను. దీంట్లో ఉన్న వాటరే సరిపోతుంది మనకి. ఎక్స్ట్రా వాటర్ వేస్తే జారుడైపోతుంది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు కావాల్సినంత పిండి తీసుకొని చేతిలో ఇలా వేసుకొని ఇలా రౌండ్గా ఒత్తేస్తే మనకు వడ రెడీ అవుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని తగినంత నూనె పోసుకొని నూనె బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే మనము ఈ వడలు డ్రాప్ చేసుకోవాలండి. ఇంకోసారి చూపిస్తున్నాను మీకు. ఇలా తగినంత పిండి తీసుకొని ఇలా ఒత్తి నూనె బాగా కాగిన తర్వాత మాత్రమే ఈ వడల్ని వేసుకోవాలి. ఇలా మనకి నూనె ఎంత ఉందో దాన్ని బట్టి సరిపడా వడలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత రెండు వైపులా తిప్పుతూ వడల్ని కాల్చుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి.
ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఈ వడల్ని మనం వేరొక ప్లేట్లో తీసేసుకుందాము. తీసేసుకొని నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసేసుకొని ఏ చట్నీతో కానీ సాస్తో కానీ సర్వ్ చేసినా పిల్లలు ఇష్టంగా తింటారు. మనకు కూడా చట్నీలతో చాలా బాగుంటుంది, చాలా నచ్చుతుంది. కంపల్సరీగా ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో తెలపండి. మీరు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ వీడియోస్ అప్లోడ్ చేసిన ప్రతిసారి నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక వీడియోతో మరొక రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Until then take care. Bye bye.